శారదా, శారదా, ఇదిగో శారదా.
అయ్యో, ఎందుకలా ఇంటి నెత్తి మీద మోస్తున్నట్టు అరుస్తున్నారు?
అదేమిటంటే ప్రతిరోజు నువ్వు అంటూ ఉంటావు కదా, తీసుకోండి, ఎత్తండి, ఇది ఎత్తండి, అది తీసుకోండి, ఇది తీసుకోండి, అది ఎత్తండి అని. ఇప్పుడు నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. అందుకే ఇంటిని ఎత్తి నెత్తి మీద పెట్టుకున్నాను.
అయితే ఇంత గట్టి గట్టిగా అరవాల్సిన అవసరం ఏముంది? ఇంత పొద్దున్నే అరవాలి అనుకుంటే నిదానంగా కూడా అరవచ్చు కదా.
నిదానంగా ఎలా అరుస్తారు చెప్పు?
అది మీకే తెలియాలి. నేను నా చెవులు కాపాడుకోవాలి, అత్తయ్య మాటలు వినాలి కదా.
అమ్మ మాటలా? అమ్మ ఎక్కడ మాట్లాడుతుందని?
కాని సైగ చేస్తుంటారు కదా.
శారదాదేవి గారు సైగలని కళ్ళతో చూస్తామంతే, చెవులతో ఎవరు వాటిని వినరు.
అత్తయ్య ఏం మాట్లాడరు, కొడుకు ఏమీ మాట్లాడకుండా ఉండరు.
ఓహో, నువ్వు నా భార్య వన్న సంగతి మర్చిపోతున్నావా? కొంచెమైనా నీకు బాధ్యత ఉందా? నా భోజన పాత్ర ఎక్కడుంది? నేను సమయానికి సభకు వెళ్ళాలి కదా.
లామా, నువ్వు సభకి సమయానికి వెళ్ళాలా? నీ మాటలు నువ్వైనా నమ్మగలుగుతున్నావా?
గుండప్ప, నా వల్ల నాకు ఆలస్యం అవ్వదు, వేరే వాళ్ళ కారణంగానే ఎప్పుడు అవుతుంది.
బాళా, మీరు చెప్పేది నిజమేనండి. ఏ వ్యక్తి అయితే రోజంతా తినడం పడుకోవడం తప్ప వేరే పని చేయరు, వారి కారణంగా ఆలస్యం ఎలా అవుతుంది?
ఓహో శారదాదేవి గారు, ఈ రోజు కనుక నాకు ఆలస్యం అయితే.
అత్తయ్య ఏమంటున్నారంటే ఈ రోజు సభలో ఏమంత ప్రత్యేకత ఉందట.
అమ్మా, సభలో ఒక సమస్య వచ్చింది, అది ఇంకా పరిష్కారం అవ్వలేదు. మహారాజు గారు తక్షణమే రమ్మన్నారు.
రామా, నాకు మీతో ఒకటి చెప్పాలనుంది.
చెప్పాలా? మరి ఇప్పటి వరకు సైగలు చేస్తూ మాట్లాడుతున్నావా ఏమిటి? చూడు, ఏం చెప్పాలనుకున్నా భోజనంతో పాటు కట్టి సభలో వింటాను.
అదేమిటంటే ఇంటికి ఒక చిన్న అతిథి రాబోతున్నారు.
శారదాదేవి గారు, మన ఇంటి ద్వారం మీద ఏం రాసిలేదు కదా, అతిథులకు ప్రవేశం నిషిద్ధం అని. చిన్న పెద్ద సన్నం లావు అతిథి ఎలా ఉన్నా సరే రానివ్వు. కానీ గుర్తుపెట్టుకో, అతిథి సత్కారం తర్వాత వాళ్ళు మన ద్వారం నుంచి వాళ్ళ ద్వారం వరకు తప్పకుండా తిరిగి వెళ్ళిపోవాలి. ముందు నా భోజన పాత్ర నేనే స్వయంగా తీసుకుంటానులే. నా భోజన పాత్ర ఎక్కడుంది? ఇందులో ఏముంది? ఈరోజు ఏమైనా పండుగ ఏమిటి? ఇందులో కేవలం లడ్డూలు మాత్రమే ఉన్నాయి.
అయ్యో, ఇది అత్తయ్య పాత్ర. అత్తయ్య ఇందులో లడ్డూలు దాచుకుని పెట్టుకుంటూ ఉంటారు.
అమ్మా, అరే ఓహో.
నేనేం చెప్తున్నానంటే మన ఇంటికి ఎవరైతే అతిథి రాబోతున్నారో వాళ్ళు వెళ్ళడానికి కాదు, శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి వస్తున్నారు.
శారదాదేవి గారు, మీ తమ్ముడి పట్ల నీకున్న ప్రేమ ఉంది చూశావు, అది గుడ్డిదని నాకు బాగా తెలుసు. కానీ భగవంతుడు నీకు రెండు కళ్ళు ఇచ్చాడు కదా, మరి అతన్ని చిన్న అతిథి అంటున్నావేమిటి? చూడు, అతను వచ్చినా పర్వాలేదు, కానీ శాశ్వతంగా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
నేను నా తమ్ముడి గురించి మాట్లాడడం లేదు, నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
అయ్యో శారదాదేవి గారు, మీరు ఏం చెప్పాలనుకున్నా రాత్రి భోజనం అయిన తర్వాత చెప్పండి. అప్పుడు నీ పొడుపు కథలన్నీ బాగా వింటాను, చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఇప్పుడొద్దు. చూస్తుంటే ఈ రోజు నేను భోజనం బయట తినాల్సి వచ్చేలా ఉంది. ధన్యవాదాలు.
శారదా, నువ్వు సూటిగా ఎందుకు చెప్పలేదు నాకొక కుక్క పిల్ల కావాలని?
సూటిగా కాదు కదా, రామాకి నేను చెప్పాలనుకునే విషయం కూడా అర్థం కావట్లేదు. ఇక నేను ఈ విషయాన్ని అర్థమయ్యేలా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
మహారాజా, ఈరోజు సభలో కృష్ణ, మోహన్ ఇంకా సోహం అనే ముగ్గురు అన్నదమ్ములున్నారు. వీరి తండ్రి గారు వదిలి వెళ్ళిన సంపదని పంచుకోవాలనుకుంటున్నారు. కానీ ఈ సంపదని పంచడం అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. దీనికి పరిష్కారం ఏమీ దొరకటం లేదు మహారాజా. మహారాజా, ఈ ముగ్గురు అన్నదమ్ముల తండ్రి గారు తాము చనిపోవడానికి ముందు ఒక కోరికల పత్రాన్ని, 17 వజ్రాల్ని వదిలి వెళ్లారు. వారు రాసిన పత్రం ప్రకారం వారి అందరికంటే పెద్ద కొడుకు కృష్ణని మొత్తం అన్ని వజ్రాల నుంచి సగభాగం, తమ రెండవ కొడుకు మోహన్కి ఉన్న వజ్రాలన్నింటిలో నుంచి మూడవ వంతు, ఇక తమ చిన్న కొడుకు సోహంకి ఉన్న వజ్రాలన్నింటి నుంచి 9వ వంతు దక్కి తీరాలి. కానీ మహారాజా, సమస్య ఏమిటంటే వజ్రాలు కేవలం 17 మాత్రమే ఉన్నాయి. మీకు తెలుసు కదా మహారాజా, ఏదైనా విలువైన వజ్రాన్ని ముక్కలు చేయడం లేక కొయ్యడం అంటే దానికి అర్థం అతి విలువైన వజ్రాన్ని మట్టిలో కలిపేయడమే.
లేదు మహారాజా, మా అభిప్రాయం ప్రకారం ఈ కోరికల పత్రం గురించి ఏమైనా చెప్పడం అసంభవమే.
గురువుగారు ఏదైనా చెప్పటం అసంభవం అన్నప్పుడు ఏం చెప్పడానికి మీ ఆశ నుంచి లేచారు?
మహారాజా, మా అలౌకిక శక్తుల అంచనా ప్రకారం మాకు ఏమనిపిస్తుందంటే, వీరి తండ్రి గారు స్వర్గీయ రామేశ్వరరావు గారు ఖచ్చితంగా ఈ ముగ్గురు అన్నదమ్ముల మీద కోపంగా ఉండుంటారు. లేకపోతే ఇప్పటికే పరిష్కారం అవ్వలేని పొడుపు కథ వంటి ఈ కోరిక పత్రాన్ని ఎందుకు రాస్తారు చెప్పండి? రామేశ్వరరావు గారు ఇచ్చిన వజ్రాల మెరిసిపోయే మెరుపు వారి కుమారుల కళ్ళకి కనపడుతుంది. కానీ ఆ వజ్రాల స్వామిత్వం అనే గల్లుమని శబ్దం మాత్రం వారి చెవులకి దక్కదు.
అయ్యో గురువుగారు, ఏం చేస్తున్నారు? రామేశ్వరరావు గారు ముగ్గురు పుత్రులని శపిస్తున్నారా? వారు మీతో హోమాలు చేయించుకుని చాలా చక్కగా దక్షిణ కూడా ఇచ్చారు కదా.
అవును, ఖచ్చితంగా. మేము రామేశ్వరరావు గారి కోసం హోమాలు చేశాం, చాలాసార్లు చేశాం. అందుకే వారికి ఇంత సుఖమరణం ప్రాప్తించింది. అదే ఒకవేళ వారి మరణానికి ముందు మాకు
ఏమైనా ఇచ్చి వెళ్ళుంటే రామేశ్వరరావు గారి ఆత్మకి శాంతి కలిగేలా మీరు ఏదో ఒకటి ఖచ్చితంగా చేసి ఉండేవారు కదా. ఏంటిక?
తప్పకుండా తప్పకుండా. మహారాజా, మేము దీని తర్వాత దాని గురించి ఆలోచిస్తున్నాం. మా అభిప్రాయం ప్రకారం ఒకవేళ ఈ వజ్రాలని పంచడం జరగకపోతే వీటికి ఎవ్వరూ యజమాని ఉండరు. మరి వజ్రాలకెవ్వరూ యజమాని లేనప్పుడు అటువంటి పరిస్థితుల్లో ఉన్న వజ్రాలన్నింటినీ అన్నింటినీ అన్నింటినీ పండితులకు పంచిపెట్టేయాలి కదా కదా కదా.
కానీ మహారాజా, ఇది న్యాయం కాదు కదా.
మహారాజా, మేము ఎన్నో తరాలుగా విజయనగర నాగరికులం. మేము మీ సమక్షంలో న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.
పైగా మహారాజా, అసలు నిజమేమిటంటే చివరి క్షణంలో మా ముగ్గురు అన్నదమ్ములం నాన్నగారికి సేవ చేసి జాగ్రత్తగా చూసుకున్నాము. అందుకే నాన్నగారు కోపంగా ఉండుంటారనే మాటే రాదు. మీరు ఈ విషయం గురించి మీరు మా పక్కింటి వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. మాకు పూర్తి నమ్మకం ఉంది, మాకు మా మహారాజు గారి దగ్గర నుండి న్యాయం తప్ప ఇంకేమీ దక్కదని.
రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ పండితుడా?
రామా,
రామకృష్ణ పండితులు,
తమరు ఎప్పుడొచ్చారు? అయినా ఈ విధంగా జనసమూహంలో ఎందుకు నిలబడ్డారు?
ప్రణామాలు మహారాజా. అది నాకు రావటానికి కాస్త ఆలస్యం అయింది. పైగా సభలో విచారణ మొదలైపోయింది. అందుకే నేను వెనకే నిలబడిపోయి అన్ని వింటున్నాను. లేకపోతే సభ కార్యకలాపాలకి విఘ్నం కలుగుతుంది కదా. అలా జరగడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అయితే ఇప్పుడు మీరు సమస్య ఏమిటో పూర్తిగా వినే ఉంటారు కదా, దీనికి పరిష్కారం చెప్పండి.
లేదు మహారాజా, లేదు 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 లేదు. వీరే స్వయంగా స్వీకరించారు, మళ్ళీ ఆలస్యంగా వచ్చాము అని. మళ్ళీ ఆలస్యంగా. మహారాజా, మేము మీ అనుమతితో ఒకటి చెప్పాలనుకుంటున్నాం. ఈ రోజు రామకృష్ణ పండితుల్ని ఇది కూడా గట్టిగా అడగండి. ఎప్పుడు సభకి ఆలస్యంగా రావడం వెనుక వీరి కారణం ఏమిటి అన్నది, వీరి ఉద్దేశం ఏమిటి? వీరి ఇదే పద్ధతి కారణంగా రామకృష్ణ పండితుల వారు తమని, ఈ సభని ఘోరంగా అవమానిస్తున్నారు మహారాజా.
పైగా రాజగురువుగా మేము ఇది అస్సలు సహించలేకపోతున్నాం. మేము అస్సలు సహించలేం, అంతే. ఇది తమకి మేము చేసుకునే చిన్న విన్నపం మహారాజా. మేం వీరిని ఒకటి అడగొచ్చా?
రామకృష్ణ.
మహారాజా, గురుదేవులు ఏదైతే ప్రశ్న వేశారో దాని గురించి నేనేమైనా మాట్లాడితే నా అధికారిక హక్కుల్ని అతిక్రమించినట్టు అవుతుంది. ఎందుకంటే నేనేం చెప్పినా అందరికీ నేనేదో వంకలు చెప్తున్నట్టు అనిపిస్తుంది. కానీ మీరు కనుక నాకు అనుమతిస్తే నేను ఈ వజ్రాలని పంచగలుగుతాను.
అరే రామా, నువ్వు ఎలాగూ చేస్తావు, నీతో పాటు నన్ను కూడా చంపేస్తావు. ఈ ప్రశ్నకి ఇక్కడ ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. మరి నువ్వెలా చెప్పగలవు?
తెలీదు,
తెలీదా? అయ్యో, మరి నిన్ను నోరు తెరవమని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఎలాగో నోరు తెరిచావు కాబట్టి ఏదో ఒకటి చెయ్యి రామా, ఏదో ఒకటి చెయ్యి.
ఆలోచించనివ్వు, నువ్వు నోర్మై.
లేదు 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 మహారాజా, లేదు. ఈ ముగ్గురు అన్నదమ్ములకు న్యాయం దక్కడానికంటే ముందు ఈ సభకి న్యాయం జరిగి తీరాలి.
గురుదేవా, మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి?
మహామంత్రి గారు, సభకి న్యాయం దక్కి తీరాలి. ఎందుకంటే రామకృష్ణ పండితులు సభకి ఆలస్యంగా వచ్చి ప్రతిరోజు సభ గౌరవ మర్యాదల్ని కించపరుస్తున్నారు. కాబట్టి ఇందుకు వీరికి శిక్ష ఖచ్చితంగా పడి తీరాలి.
విజయనగర రాజ్యంలోని రాజ్యసభకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడి నియమాలు, ఇక్కడి క్రమశిక్షణ.
అవును.
వీటిని ఎవరైతే ఉల్లంఘిస్తారో వారికి ఖచ్చితంగా శిక్ష విధించి తీరాలి. ఆ ఉల్లంఘన చేసింది సాక్షాత్తు రామకృష్ణ పండితులైనా సరే.
మహారాజా,
ఆచార్యులు చెప్పింది నిజమే రామకృష్ణ పండితులు గారు. మీరు నియమాలని ఉల్లంఘించారు కాబట్టి రామకృష్ణ పండితులు గారు మిమ్మల్ని ఈ సభ పదవి నుంచి తొలగించడం జరుగుతుంది.
మహారాజా, నేను
రామకృష్ణ పండితులు గారు, మేము ఏం చెప్పామో మీరు విన్నారు కదా. మిమ్మల్ని పదవి నుంచి తొలగిస్తున్నాము.
అలాగే మహారాజా, ఇక నన్ను పదవి నుంచి తొలగించేశారు కాబట్టి వెళ్లే ముందు నేను జ్ఞాపకార్థంగా పోని కానుకగా మీ నుంచి ఒక వజ్రాన్ని కోరవచ్చా? ఈ ముగ్గురు అన్నదమ్ములు ఎలాంటి వజ్రాలనైతే తీసుకొచ్చారో అదే రకమైన వజ్రం. కేవలం ఇదే మీ నుంచి ఆశించే చివరి కానుక.
గురుగారు చూశారా, ఈ రోజు రామకృష్ణ పండితుడిని పదవి నుంచి తొలగించేశారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎంతో బాధపడాలి. వీరి కళ్ళలో నుంచి కన్నీరు మున్నీరుగా రావాలి. కానీ ఇక్కడైనా మహారాజు గారినే వజ్రం అడుగుతున్నారు.
మరోవైపు మీరు గురువుగారు, మేము రాజుగురు మేము రాజుగురు అంటూ గొప్పలు చెప్పుకుంటూ ఉండండి, కానీ ఫలితం రామకృష్ణ పండితుడికి దక్కుతూ పోతుంది.
రామకృష్ణ పండితుల వారు, మిమ్మల్ని పదవి నుంచి తొలగించారు. పైగా సభ నుంచి గెంటించబడడం ఏమంత గొప్ప పని కాదు. దాని గురించి వీరగాథలు చెప్పడానికి, పురస్కారాలు అందించడానికి. లేదు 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 మహారాజా, లేదు లేదు లేదు. రామకృష్ణ పండితులకి ఏ వజ్రాన్ని ఇవ్వడానికి వీల్లేదు.
రామకృష్ణ పండితులు గారు, మేము మీ నుంచి ఇది అస్సలు ఆశించలేదు. మహామంత్రి గారు,
మహారాజా. అలాగే మహారాజా, ఖచ్చితంగా దక్కి తీరకూడదు.
మంత్రిగారు,
మహామంత్రి గారు, మేము ఏం చెప్తున్నామంటే రామకృష్ణ పండితులకి కూడా అదే శ్రేణిలోని ఒక వజ్రాన్ని కానుగ్గా ఇవ్వండి. ఈ ముగ్గురు అన్నదమ్ములు తీసుకువచ్చిన అదే శ్రేణి వజ్రం.
ఏమిటి మహారాజా? తమరి ఆజ్ఞ మహారాజా.
ధన్యవాదాలు మహారాజా. నా కోరికని నెరవేరుస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
రామకృష్ణ పండితుల వారు, ఏమిటా వజ్రాన్ని అలా చూస్తున్నారు? బహుశా మీకు తెలియదేమో, కాలుతుందో లేదో అని నిప్పుని రాజకీయ ఖజానా నుంచి తెచ్చిన వజ్రాన్ని పరీక్షించాల్సిన అవసరం లేదు.
లేదు లేదు గురుదేవా, నేను దీన్ని పరీక్షించడం లేదు. నేను కేవలం దీన్ని చూస్తున్నానంతే. పైగా ఒకటే ఆలోచిస్తున్నాను, ఇప్పుడు ఈ వజ్రాన్ని ఏం చెయ్యాలా అని. ఇప్పుడు ఈ వజ్రాన్ని కూడా పంపకాలలో పెట్టేద్దాం.
ఆగండి, ఆగండి రామకృష్ణ పండితుల వారు. ఈ విధంగా రాజకీయ కానుకని విసిరేసి రామకృష్ణ పండితుల వారు మీరు విజయనగర పరువు ప్రతిష్టలని కించపరుస్తున్నారు.
లేదు లేదు గురుదేవా, నేను కేవలం ఈ వజ్రాన్ని కానుకగా ఈ అన్నదమ్ములకి ఇచ్చానంతే.
చూడండి మహారాజా, చూడండి చూడండి, రామకృష్ణ పండితులు తమని, మమ్మల్ని, మన రాజ్యసభని అవమానిస్తున్నారు.
రామకృష్ణ పండితులు గారు, ఏమిటి ఈ అహంకారం?
మహారాజా, ఇది అహంకారం కాదు మహారాజా. ఈ కానుక ఇవ్వటం వల్లే ఈ సమస్య పరిష్కారం అవుతుంది.
సమస్య పరిష్కారం అయిపోయిందా?
సమస్య పరిష్కారం అయిపోయింది మహారాజా. కానుకివ్వగానే పరిష్కారం అయిపోయింది.
మహారాజా, వీరు మిమ్మల్ని తమ మాటలతో భ్రమింపజేయాలని చూస్తున్నారు. సభ నుంచి తొలగించబడ్డారు రామకృష్ణ పండితుల వారు. మీరిక్కడి నుంచి వెళ్ళండి. ఇక మీకు ఇక్కడ ఎటువంటి స్థానం లేదు.
అనుమతిప్పించండి మహారాజా.
ఆగండి రామకృష్ణ పండితులు గారు, మీరు ఖచ్చితంగా చెప్పగలరా ఒక వజ్రాన్ని కూడా ముక్కలు చేయకుండా ఈ సమస్య పరిష్కారం అవుతుందని?
అవును మహారాజా, కానీ ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవటం మంచిది.
ఆగండి రామకృష్ణ పండితులు గారు, అన్నిటికంటే ముందు మీరు ఈ సమస్యను పరిష్కరించండి. రండి.
అత్తయ్య అడుగుతున్నారు, నువ్వు అన్నం తినకుండా ఇవన్నీ తింటావా?
నన్నెందుకు అడుగుతున్నావు? నేను కేవలం తెచ్చాను, కానీ తెమ్మంది శారద.
అత్తయ్య తెప్పించాం కాబట్టి తిని తీరాలి కదా. అది ఏమిటంటే పొద్దున్నుంచి నాకు ఏదో కంగారుగా అనిపిస్తుంది. ఏం తినాలో అసలు అర్థం కావట్లేదు. అందుకే నేను చింతకాయలు పచ్చిమామిడికాయలు తెప్పించాను.
పచ్చి మామిడికాయలు తినేది శారద అయితే మీలెందుకు ఇంత సంతోషిస్తున్నారు? చూస్తుంటే అమ్మ చాలాసేపటి నుంచి లడ్డూలు తిన్నట్టు లేదు. లేకపోతే ఎప్పుడు కళ్ళందించే అమ్మ ఇంత వింతగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? అమ్మ, మీరు లడ్డూ తినండి, వెళ్ళండి, వెళ్ళి లడ్డూ తినండి. అమ్మా, మీరు మీ లడ్డూ నాకు ఇచ్చారు. మీ ఆరోగ్యం బానే ఉంది కదమ్మా. పచ్చి మామిడికాయలు చింతకాయలు తెచ్చినందుకు లొందు లడ్డూలు ఇస్తున్నారా? అమ్మా, రేపటి నుంచి నేను మీకోసం కూడా మామిడికాయలు చింతకాయలు తీసుకొస్తాను.
కృష్ణ, మోహన్, సోహం, ఇప్పుడు మీ దగ్గర మొత్తం కలిపి 18 వజ్రాలున్నాయి. ఇప్పుడు ఈ వజ్రాలన్నీ మీవే అనుకోండి. కృష్ణ మహాశయ, మీ తండ్రి గారి కోరిక పత్రం అనుగుణంగా మీ వంతు ఎంత?
మా నాన్నగారి కోరిక పత్రం అనుగుణంగా నేను సగభాగానికి అధికారిని.
సగభాగం.
అవునండి.
18లో సగభాగం అంటే 9. కృష్ణగారు, మీరు పల్లెంలో నుంచి 9 వజ్రాలు తీసుకోండి.
అలాగేనండి.
మోహన్ గారు, మీ భాగం ఎంత?
నాది మూడో వంతండి.
మీ భాగం మూడో వంతు అన్నమాట. 18లో మూడో వంతు అంటే 6.
6.
మీరు ఆ పళ్ళెంలో నుంచి 6 వజ్రాలు తీసుకోండి. సోహం గారు, మీ భాగం ఎంత?
తొమ్మిదో వంతుడి.
9వ వంతు.
అందులో 9వ వంతు.
18లో 9వ భాగం అంటే 2.
2.
మీరు 2 వజ్రాలు తీసుకోండి. మంత్రిగారు, ఈ వజ్రం ఈ రాజ్య సంపద. దీన్ని మళ్ళీ మీకే అందజేస్తున్నాను.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, భళా భళా.
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మీరు ఈ సమస్యని పరిష్కరించారు కాబట్టి మీకు ఈ వజ్రాన్ని పొందే అర్హత ఉంది. మరి మీరు దీన్ని ఎందుకు తిరిగిస్తున్నారు?
నేను సమస్యని పరిష్కరించలేదు, ఇంకా చిక్కుముడులు వేశాను. ఎందుకంటే రామేశ్వరరావు గారి ఈ కోరిక పత్రంలో ఒక రహస్య సాంకేతిక సందేశం ఉంది. అది ఇంతవరకు వెలుగులోకే రాలేదు. మరి నేను ఏ మొహం పెట్టుకుని పురస్కారాన్ని స్వీకరించగలను మహారాజా?